పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. మనం ఈ రోజుల్లో చూసినట్లయితే ఈ ఇంధన వనరులు అనేవి డీజిల్ కానీ పెట్రోల్ కానీ మరి పరిపరి విధాల రేట్లు పెరగడం జరుగుతూ ఉంది. అలాగే ఫాజిల్ ఫ్యూయల్ శిలాజాల నుంచి వచ్చే ఈ పెట్రోలియం ప్రోడక్ట్స్ ఇవన్నీ కొద్ది రోజుల్లో అంతరించిపోతున్నాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మరి ఇవి అంతరించిపోయిన తర్వాత అంటే రోజు దాన్ని డ్రైన్ అవుట్ చేయడం వల్ల మనకి ఫ్యూచర్లో ఇవి దొరకవు. మరి దొరకనప్పుడు మనం ఏం చేయాలి అనేది ఆలోచన కనుక చేసినట్లయితే పునరుత్పాదక ఇంధన వనరుల మీద మనం ఎంతైనా ఆలోచన చేయాల్సిన అవసరం. వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగంలోకి తీసుకోవాలి, మరి ముఖ్యంగా వ్యవసాయంలో ఈ పునరుత్పాదక ఇంధన వనరుల్ని మనం ఎట్లా యూజ్ చేసుకోవాలనేది తెలుసుకుందాము. ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా మరి మనం సోలార్ పవర్ విద్యుత్ ఎలాగ వ్యవసాయంలో ఉపయోగించుకోవాలి, సౌరశక్తి గురించి మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. సౌరశక్తి వనరుల్ని మనం కనుక చూసినట్లయితే దానికి ముందుగా కావాల్సింది ఒక ప్యానల్. దాంట్లో ఉండే ముఖ్యమైన పార్ట్స్ ఏమేమి ఉంటాయంటే సోలార్ ప్యానల్ ఉంటుంది. ఆ సోలార్ ప్యానల్ నుంచి ఒక కావాలి అనుకుంటే ఒక బ్యాటరీ పెట్టుకోవాలా. ఎందుకంటే ఆ సోలార్ ప్యానల్ నుంచి వచ్చే విద్యుత్తుని బ్యాటరీలో మనం స్టోర్ చేసుకొని ఆ బ్యాటరీ నుంచి విద్యుత్తుని ఒక మోటార్కి కనెక్ట్ చేసుకొని ఆ మోటార్ నుంచి మనం వాటర్ పంప్ చేసుకోవచ్చు. ఈ విధంగా సోలార్ నుంచి వచ్చిన విద్యుత్తు ఉపయోగించుకోవచ్చు వ్యవసాయంలో. వ్యవసాయంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో విద్యుత్ ఉపయోగం చాలా ఎక్కువ ఉన్నది. విద్యుత్ లేకపోతే మళ్ళీ మనం పెట్రోల్ డీజిల్ మీద ఆధారపడవలసిన విషయం. మనం ఇందాక ముందు చెప్పుకున్నట్లు ఇది కొన్ని రోజుల్లో అంతరించుకుపోతాయి కాబట్టి మనకి సూర్యరశ్మి అనేది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఈ సోలార్ ప్యానల్ వైపు మనం అందరం ఒకసారి దృష్టి పెట్టి ఆలోచన చేసి మనం ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఫ్రీ పవర్ అవుతుంది. మనం ఏమీ పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మాత్రం మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే కంటిన్యూస్గా మనం ఈ పవర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఏమేమి ఉంటుందంటే సోలార్ పవర్ ఆల్రెడీ ప్యానల్స్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. దాన్ని తీసుకుని వచ్చి మనం మోటార్ పంపుకి వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ అన్న పెట్టుకోవచ్చు, లేదా సబ్మర్సిబుల్ పంపుకి కూడా దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ సోలార్ ప్యానల్స్ సూర్యరశ్మి ఉన్నంత వరకు విద్యుత్తుని తయారు చేస్తాయి. మరి సూర్యరశ్మి లేనప్పుడు రాత్రిపూట మనం ఒకవేళ మోటార్ వేసుకోవాలి అనే అవసరం ఉన్నట్లయితే మనం ఒక బ్యాటరీని పెట్టుకొని ఈ విద్యుత్తుని బ్యాటరీలో స్టోర్ చేసుకొని రాత్రి కూడా మనం మోటార్ని వేసుకునే అవకాశం ఉంది. సో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కూడా మనం పంపుని ఉపయోగించుకొని మన పంటలకి ఇరిగేషన్ ఫెసిలిటీ ఇవ్వవచ్చు. సో ఇందులో ఇంకా మనం పెట్టుబడి గురించి లేకుంటే వివరాలు కావాలంటే మనం solar panels net cap department ఉన్నది మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు, వారిని సంప్రదించినట్లయితే వాళ్ళకి మీకు పూర్తి వివరాలు తెలుపుతారు. ఈ విధంగా మనం సోలార్ పవర్ని గురించి కూడా ఆలోచన చేసి రైతు సోదరులందరూ ఈ డీజిల్ మీద డీజిల్ ఇంజిన్ని రెంట్కి తీసుకొచ్చి రెంట్ డబ్బులు పెట్టి, తర్వాత దానికి కావాల్సిన ఫ్యూయల్ పెట్టి, దానికి కావాల్సిన టెక్నీషియన్ ఆగిపోయినట్లయితే మరి ఈ ఓవర్ హెడ్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకున్నట్లయితే మనం ఈ సోలార్ విద్యుత్తుని హార్నెస్ చేసుకొని ఖర్చులు తగ్గించుకోవచ్చు. వ్యవసాయంలో ఉన్న ఖర్చును బాగా తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు సోలార్ ప్యానల్స్ని మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. సోలార్ ప్యానల్స్ వ్యవసాయానికి మనకి ఒక ఒక ఎకరం వరికి గనక మనం ఇరిగేషన్ ఇవ్వాలనుకోండి, ఒక తడి ఇవ్వాలనుకుంటే ఫైవ్ హెచ్పి మోటార్ మనం ఇన్స్టాల్ చేసుకొని ఆ దానికి కావాల్సిన ప్యానల్స్ ఎరెక్ట్ కనుక చేసుకున్నట్లయితే వరికి కూడా, వరికి ఎంతో మనం వాటర్ ఇస్తూ ఉంటాం, దానికి కూడా సోలార్ పవర్ సూటబుల్. సో ఎక్కువ తడి ఇవ్వాలి కాబట్టి సోలార్ పవర్ సూటబుల్ కాదేమో అనే డౌట్స్ లేకుండా ఎంతైనా సరే మనం సోలార్ పవర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకుని పంపు పవర్ ఎక్కువ పెద్ద పంపులు కూడా పెట్టుకొని రన్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి నా విజ్ఞప్తి, రైతు సోదరులందరూ ఒక్కసారి ఈ సోలార్ శక్తి గురించి మీరు ఆలోచన చేసి ఒక్కసారి పెట్టుబడి పెట్టుకున్నట్లయితే మళ్ళీ దానికి ఈ ఆయిల్ కోసం మనం పద్దాక ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ సోలార్ శక్తిని, సోలార్ శక్తి నుంచి వచ్చే విద్యుత్తుని యూజ్ చేసుకొని మన వ్యవసాయంలో ఖర్చును తగ్గించుకోవాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. పాడి పంటల ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.